లండన్లో సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి నేను ఇంట్లో ఆయిల్ క్యాన్లోనూ మెంతుకూర పెంచాను. ఆ మెంతుకూరతో నేను చేసిన మెంతుకూర పప్పు పెస్టిసైడ్స్ ఏమీ యూజ్ చేయకుండా ఆర్గానిక్గా పెంచాము. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. ప్రతి సంవత్సరం మేము ఇంట్లోనే మెంతుకూరను పెంచుకుంటాము. వీటికి ప్రత్యేకంగా పాట్స్ ఏమీ అవసరం లేదు. ఆయిల్ క్యాన్ని కట్ చేసుకొని సాయిల్ కానీ కంపోస్ట్ కానీ యాడ్ చేసి మెంతులు చల్లుకుంటే టెన్ ఫిఫ్టీన్ డేస్లో మనకి ఇలా మేతి లీవ్స్ వచ్చేస్తాయి. అప్పుడప్పుడు వాటర్ చల్లుకుంటూ ఉంటే చాలు, ఎక్కువ పని కూడా ఉండదు. అలా ఈసారి కూడా మేము మెంతుకూర ఇంట్లోనే పెంచుకున్నాము. టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే మనకి మెంతుకూర రెడీ అవుతుంది. ఇలా కొంచెం కొంచెం మెంతుకూరని పీకి ఏరులు లేకుండా కట్ చేసుకోవాలి. మెంతుకూర పెంచటం ఈజీ, కాకపోతే క్లీనింగ్ అప్పుడే ఎక్కువ టైం పడుతుంది. ఇలా మెంతుకూరని సాయిల్ నుంచి రిమూవ్ చేసుకోవాలి. మెంతుకూరని కొంచెం కొంచెంగా సాయిల్ నుంచి రిమూవ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. రూట్స్ లేకుండా కట్ చేసుకోవాలి. ఇలా మేము పెంచుకున్న మెంతుకూర మొత్తం పీకి పక్కన పెట్టుకున్నాము. ప్రెషర్ కుక్కర్ తీసుకొని వన్ కప్ కందిపప్పు యాడ్ చేసుకోవాలి. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి కందిపప్పు యాడ్ చేసి పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పప్పుని నీళ్ళల్లో ఒకటికి రెండు సార్లు కడిగి వన్ is to two రేషియోలో వాటర్ యాడ్ చేసుకొని పప్పుని నానబెట్టుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ అలా నానబెట్టుకుంటే పప్పు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ మెంతుకూరని మట్టి లేకుండా శుభ్రం చేసుకోవాలి. నేను ఒక పెద్ద బౌల్లో వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెం మెంతుకూర యాడ్ చేసి మట్టి లేకుండా క్లీన్ చేసుకున్నాను. మేము సాయిల్ దొరక్క కంపోస్ట్లో కూడా ఇలా మెంతుకూరని పెంచుకున్నాము. మీకు సాయిల్ కానీ కంపోస్ట్ ఏది అవైలబిలిటీలో ఉంటే ఆ అవైలబిలిటీని బట్టి మెంతుకూరని ఇంట్లోనే పెంచుకోవచ్చు. శుభ్రంగా కడిగిన మెంతుకూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు ఆనియన్స్ని, ఒక టొమాటో, రెండు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను సలాడ్ టొమాటోస్ యాడ్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిరపకాయలని ప్రెషర్ కుక్కర్కి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్. మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. నేను వన్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. ప్రెషర్ కుక్కర్ని లిడ్తో క్లోజ్ చేసి త్రీ విజిల్స్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా రిలీజ్ అయ్యాక మూత తీసి చూస్తే చూడండి, పప్పు పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీలో పప్పు తీసుకొని దానికి తగ్గట్టుగా మెంతుకూరని యాడ్ చేసుకోవచ్చు. One spoon salt, one spoon చింతపండు పులుసు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే పప్పు పర్ఫెక్ట్గా మ్యాష్ అయ్యి టేస్టీగా ఉంటుంది.
ఈ మెంతుకూర పప్పు రైస్లోకే కాదు, రోటీ, చపాతీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందరూ ఇష్టంగా కూడా తింటారు. చూడండి, పప్పు పర్ఫెక్ట్గా మ్యాష్ అయింది. లో ఫ్లేమ్లో ఇంకొక ప్యాన్ హీట్ చేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి తాలింపు దినుసులు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పు వీటిని వేసుకొని గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మీకు కరివేపాకు అవైలబిలిటీలో ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఆ సమయానికి కరివేపాకు లేదు కాబట్టి యాడ్ చేసుకోలేదు. వన్ ఫోర్త్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తాలింపు దినుసులను పప్పులో యాడ్ చేసుకోవాలి. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో పప్పుని మళ్ళీ ఒక two to three minutes boil చేసుకుంటే మెంతికూర పప్పు రెడీ. వైట్ రైస్లోకే కాదు, బ్రౌన్ రైస్లో కూడా ఈ పప్పు టేస్టీగా ఉంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్తో కొంచెం నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూశారు కదా మెంతుకూర పప్పు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. For more interesting recipes. Thank you.